మహావిష్ణువు శివుని దగ్గరికి వెళ్తారట. శివుని దగ్గరికి వెళ్ళినప్పుడు చక్కగా ఆయన చతుర్భుజాలన్నింటినీ కూడా ఆయుధాలతో ఉంటాయట. ఏమని? చక్రము, శంఖము, గద, శూలము, తర్వాత కటిక హస్తము, తర్వాత అలానే సూర్యకటారి. సూర్యకటారి అంటే కత్తి, ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. ఒక భగవంతుని దగ్గరికి వెళ్ళా అంటే ఈ స్వామి కూడా భగవంతుడే. ఇంకో వారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ ఆయుధాలన్నీ పట్టుకొని వెళ్ళారట. అక్కడ ఒక రాయి దగ్గర పెట్టిండట. ఎవరు? శ్రీ మహావిష్ణువు. అప్పుడు ఈ గజానుడు ఏం చేశాడు? బాల రూపంలో ఉన్నాడు. అంటే చిన్న బాలుడు ఆయన. ఈ బాలుడు ఏం చేశాడు? చక్కగా ఈ శ్రీనివాస మహావిష్ణుమూర్తి శివుని వద్ద లోపలికి వెళ్ళారు. వారి ఏదో చర్చ గురించి మాట్లాడుకుందాం. వెళ్ళినప్పుడు ఈ గణపతి ఏం చేశాడు? బయటకు వచ్చాడు. ఇదేదో జాగ్రత్త ఉన్నదైతే అని చెప్పి చక్కగా ఆ సుదర్శన చక్రాన్ని వేసుకున్నాడట.
నోట్లో వేసుకుంటాడు.
పాపం ఆయన నోరు పెద్దది కదా, అవునా కదా? చెట్టును కూడా మింగుతాడు ఆయన వీలైతే. ఆ నోరు పెద్దది కాబట్టి చక్కగా ఆ సుదర్శన చక్రాన్ని అనాంతంగా మింగేశాడట. మింగేశారు, కడుపులో అది ఉండిపోయింది. అయితే శ్రీ మహావిష్ణువును శివుడు చర్చ పూర్తయిన తర్వాత శ్రీ మహావిష్ణువు బయటకు వచ్చాడు. బయటకు వచ్చి చూసేవారికి ఏంది, అక్కడ ఆయుధాలలో అన్ని ఆయుధాలు ఉన్నాయి, కానీ సుదర్శన చక్రం ఒకటే లేదు. అయితే ఈ గణపతి మింగేశాడు కదా, అయితే ఎలా అని చెప్పి ఆయన ముక్కోటి గణాధిపతులందరూ కూడా ఎట్లా అయ్యో ఎట్లా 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 అని చెప్పి చాలా ఆలోచిస్తున్నారట, నవ్విస్తున్నారట.
దించేసి పో అటు. వాడిని దించేసి పో.
ఎన్నో రకాలైనటువంటి చక్కనైనటువంటి పద్యాలు గద్యాలు అన్ని చెప్పారట. ఎవరు కూడా స్వామి ఎంత విన్నా కానీ వస్తుంది, నా కడుపులో వస్తుంది, వస్తుంది వస్తుంది అని అంటున్నాడు, కానీ అది బయటకు వస్తలేదట. ఎట్లా అని చెప్పి ఈ శ్రీ మహావిష్ణువుతో పాటు ఈ యొక్క శివుని యొక్క గణగణాలు ఉంటాయన్నట్టు మొత్తం. ఏది? నంది, ఈ వాసుకి, వాసుకి అంటే సర్పం, వీళ్ళందరూ కూడా గణగణాలందరూ కూడా చక్కగా శ్రీ మహావిష్ణువు ఏం చేశాడు? ఈ చెయ్యి ఉన్నటువంటి ఇటు పెట్టుకొని ఈ చెయ్యి ఈ చౌకు పెట్టాడు. ఈ చేతి ఈ చౌకు పెట్టి కిందికి మీదికి కిందికి మీదికి అని 3 సార్లు అన్నాడు. అనగానే ఏదో వింతగా ఉంది అని చెప్పి మీరు ఒక్కరు చేస్తే ఏం కాదు, అక్కడ ఉన్నటువంటి పరివారాలు మొత్తం చేశాడు. పక్క పక్కన విన్నాడు. నవ్వంగానే లోపల ఉన్నటువంటి సుదర్శన చక్రము బయటికి వచ్చింది. బయటికి వచ్చి అప్పుడు ఎవరైతే గుంజీలు చేస్తారో కర్మసానం అంటే ఆ శ్రీ మహావిష్ణువుకి ఆ చక్రం పోతుందని తెలుసు, కానీ అయినా కానీ తన యొక్క కర్మ ఫలాన్ని మన గణేశుడు తీసుకున్నాడు కాబట్టి చక్కగా ఎవరైతే గుంజీలు తీస్తారో వారికి ఉన్నటువంటి కర్మ ఫలాలన్నింటినీ కూడా పోడగొడతారని చెప్పి ఇది ఒక నియమం అమ్మ. దీనికి ఆడవాళ్ళు తీయవద్దు, మగవాళ్ళు తీయవద్దు అనేది ఏం లేదు. అందరూ కూడా భగవంతుని దగ్గర అందరూ.